ఇదంతా ఆవు పేడ మూడు నెలల క్రితం ఇక్కడ వేసుకున్నారు. మొత్తం కళ్ళ మాదిరిగా పరుచుకొని ఆరిన తర్వాత దానిపైన ఈ విధంగా ద్రవ జీవామృతము, పంచగవ్య ఇలాంటివన్నీ కూడా పిచికారీ చేయిస్తూ ఉంటారు. దీన్నంతా ఎందుకు చేస్తున్నారంటే ఘన జీవామృతం తయారు చేయడం కోసం. Hyderabad ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఒక కమ్మెట క్రాస్ రోడ్డు దగ్గరలో మనం ఉన్నాం. Green Land Organics వాళ్ళు ఈ ఘన జీవామృతము, ద్రవ ద్రవ జీవామృతము, పంచగవ్య ఇలాంటివన్నీ తయారు చేస్తున్నారు. వెనకాల ట్రాక్టర్ రోటోవేటర్ వేసి తిప్పుతున్నారు చూడండి. దీనంతా కూడా జల్లెడ పడతారు. చాలా పెద్ద స్లీవింగ్ మెషిన్ అక్కడ పెట్టుకున్నారు. ఇట్లా ట్రాక్టర్ జేసీబీతో పైకి తీసుకొచ్చారు. ఆ పైన పైన వేస్తే అటువైపు ఇటువైపు ఈ జల్లెడలు తిరుగుతున్నాయి రెండు కూడా. సో ఇదంతా కూడా ఆ ఘన జీవామృతము. సో ఈ ఘన జీవామృతం తీసుకున్న తర్వాత ఆ విధంగా ఆ గ్రీన్ షేడ్ నెట్ వేసుకొని నీడలో దానిపైన మళ్ళీ కొన్ని కల్చర్స్ మిక్స్ చేస్తున్నారు. పైన పంచగవ్య, బయోచారు, గోకృపామృతము, ద్రవజీవామృతం ఇలాంటివన్నీ కూడా కలుపుతున్నారు. ఇవన్నీ కలిపిన తర్వాత దీన్ని కావాలనుకునే రైతులకి టన్నుకొచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా ఇస్తున్నారు. లేదు కొంతమంది తక్కువ మొత్తంలో కావాలి, కేజీల వారీగా కావాలంటే వాళ్ళకి పది రూపాయలకి కేజీ చొప్పున ఇస్తున్నాం. టన్నుల వారీగా తీసుకునే వాళ్ళకు టన్ను ఎనిమిది వేల రూపాయలకు ఇస్తున్నాం అనేది ఈ green Land Organics సంస్థ ప్రతినిధులు చెప్తా ఉన్నారు.